గద్దర్ అవార్డులు ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ పుష్పాటు మొదటి ఉత్తమ చిత్రంగా కల్కి రెండవ ఉత్తమ చిత్రంగా పొట్టెల్ మూడవ ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్ చిత్రాలను ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ ఎస్జె సూర్య సరిపోద శనివారం బెస్ట్ మేల్ సింగర్ సిద్ శ్రీరామ్ ఊరి పేరు భైరవకోణ బెస్ట్ ఫీమేల్ సింగర్ శ్రేయా ఘోష పుష్పాటు బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ శరణ్య ప్రదీప్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ బెస్ట్ డెబ్యూ ఫిలిం డైరెక్టర్ యదువంశి కమిటీ కుర్రాళ్ళు

ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ పుష్పటు మొదటి ఉత్తమ చిత్రంగా కల్కి రెండవ ఉత్తమ చిత్రంగా మూడవ ఉత్తమ చిత్రంగా లక్కీ బాస్కర్ చిత్రాలను ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్ ఎస్ఎస్ సూర్య సరిపోద శనివారం బెస్ట్ మేల్ సింగర్ సిద్ శ్రీరామ్ ఊరి పేరు భైరవ కోణ బెస్ట్ ఫీమేల్ సింగర్ శ్రేయా ఘోష పుష్పటు బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ శరణ్య ప్రదీప్ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ బెస్ట్ డెబ్యూ ఫిలిం డైరెక్టర్ యదువంశీ కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ ఫ్యూచర్ హెరిటేజ్ ఫిలిం రజాకార్ ఉత్తమ ప్రజాదరణ చిత్రం హాయ్ మీ ఫ్రెండ్స్ అండి స్పెషల్ జూరీ అవార్డ్ దుర్గార్ సమ్మ లక్కీ బాస్కర్ స్పెషల్ జూరీ అవార్డ్ అనన్య నాగల్లా హోటెన్ బెస్ట్ లిగిసిస్ట్ చంద్రబోస్ రాజు యాదవ్ బెస్ట్ సినిమాటోగ్రఫీ విశ్వనాథ్ రెడ్డి గామి బెస్ట్ ఎడిటర్ నవీన్ నూలి లక్కీ బాస్కర్ బెస్ట్ కొరియోగ్రఫర్ గణేష్ ఆచార్య దేవరా